Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ భారీ సైజులో ఉన్న రెండు తూర్పు కోడేలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏ ఊరి పెద్దాయన? బలభద్రపల్లి మండల్, కోస్గి మండల్. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 1,30,000. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? అన్నీ. మీ పేరు? హనుమ. ఫోన్ నంబర్ ఉందా? ఫోన్ నంబర్ చెప్పు. 955394445117. ఎవరు మన కోడలు? ఏ ఊరివి? నాగిరెడ్డిపల్లి మండల్, మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు? 95. మీ పేరు? సురేష్. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదా? ఓకే. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? అన్నా, ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరివి? దేశాయిపల్లి మండల్, దామరగిద్ద మండల్. ఏం రేట్ చెప్పినావు? 95,000. మీ పేరు? అంజలప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
87 90 28 77 80.
87 90 28 77 80. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? మొత్తం పళ్ళైనా? అన్నా, ఏ ఊరు ఎద్దులు? చింతలదిండే. మండలేది? మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు? 85,000. మీ పేరు? మహమ్మద్ రఫీక్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 8185826253.
ఏ ఊరు? అచ్చంపల్లి మండల్, మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు? 1,05,000. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 96 52 85 1029. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? అది నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు. పని పోతాయా? బండి? అన్నా, ఏ ఊరు కోడెలు? చింతలదిండి మండల్, మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు? 70,000. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు వాళ్ళు. మీ పేరు? అబ్దుల్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9550605175. పని పక్కా. ఏ ఊరు అన్న ఎద్దులు? ఏ ఊరివి? దేశాయిపల్లి మండల్, దామరగిద్ద మండల్. ఏం రేట్ చెప్పినావు? 1,20,000. మీ పేరు? చెన్నప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9966128329. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఆరు ఆరు వాళ్ళ. షేర్లు వేయలే ఇంకా. ఏ ఊరు అన్న ఎద్దులు? పెదిరిపాడు మండల్, మద్దూర్. ఏం రేట్ చెప్పినావు? 95,000. మీ పేరు? ఆంజనేయులు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9392977250. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?